అలాగైతే అసలు క్యాపిటల్ కూడా లేని రాష్ట్రాన్ని ఈ రోజు ప్రధానమంత్రి వచ్చి మనకు నిధులు ఇస్తుంటే, అది కూడా మన నంద్యాలకు సంవత్సరంలో 2000 కోట్ల నిధులు ఈరోజు ఇచ్చారు అంటే మరి అర్థం చేసుకోండి. మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఏంటంటే, అన్న చెప్పినట్టు, రాజశేఖర్ అన్న చెప్పినట్టు అందరం కూడా ఈ పథకాలను ముందుకు తీసుకెళ్లాలా, ఇది ప్రతి ఒక్కరి పైన ఉంది. అట్లాగే ఈరోజు అభివృద్ధి అనేది అన్ని నియోజకవర్గాల్లో సమానంగా జరుగుతుంది. మనం సమానంగా జరగట్లేదు అంటే అది పార్టీని ప్రశ్నించినట్టు అవుతుంది. ఈరోజు సుబ్బారెడ్డి గారు, క్షమించండి, ధర్మవరం సుబ్బారెడ్డి గారు ఒక మాట అన్నారు, మర్చిపోయాను. ఒక మాట అన్నారు, డోన్ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు అని. లేదు, ప్రతి నియోజకవర్గంలో సమానంగా జరుగుతుంది అని నేను తెలియజేసుకుంటున్నాను. అట్లాగే నా ఎంపీగా నేను నంద్యాల జిల్లాలో ఎన్ని వీలైతే అన్ని తీసుకురాగలుగుతున్నాను. మన శ్రీశైలం ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఫారూక్ గారు అయితేనేమి, ముఖ్యంగా డోన్ ఎమ్మెల్యే గారు అయితేనేమి, కేంద్ర మంత్రిగా చేస్తున్నారు. ఈ రోజు రాలేదు, ఎందుకంటే ఆయనకు ఆపరేషన్ అయింది కాబట్టి ఈ రోజు రాలేకపోయారు. కాబట్టి ఆయన చెప్పారు ఫోన్ చేసి, ఆయన రాలేకపో. వీళ్ళందరూ కూడా ఇచ్చేవి ఏవైతే వినతి పత్రాలు ఉన్నాయో అవి వెంటనే చేయడం కూడా జరుగుతుంది. నేషనల్ హైవేస్ ఎక్కడైతే మనకు ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లు కావాలంటే వెంటనే శాంక్షన్ చేయడం, టవర్లు లేని దగ్గర శాంక్షన్ చేయడం, రైల్వే లైన్లు వేయించడం, పిట్ లైన్ కూడా అడుగుతున్నాము. అట్లాగే ఎయిర్వేస్ కానివ్వండి, అన్ని దగ్గరలో నంద్యాల అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు కొంతమంది అన్నారు కర్నూలుతో పోలిస్తే నంద్యాలనే చాలా బాగుందమ్మా అని. అది చాలు, మన నంద్యాల అభివృద్ధి ఏ రకంగా వెళ్తుందో మరి మనం ఆలోచన చేయాలి. అలాగే ఈరోజు అందరం కూడా మహానాడుకి సక్సెస్ చేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా మహానాడుకు వెళ్ళాలి అని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు కూడా పిలవలేదు అని అనుకోకుండా మన బాధ్యతగా మహానాడుకి వెళ్ళి దాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరి బాధ్యత. అట్లాగే మన లక్ష్యం, నా వరకు నేను చెప్పాలి అంటే నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను. ఈ వేదిక పైన, మహానాడు వేదిక పైన చాలా మంది చాలా మాటలు అన్నా కూడా నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను కాబట్టి నేను ఎక్కడా కూడా ఎవరి గురించి ఏమి మాట్లాడను. మనం మనం రాజకీయం చేసుకునే బదులు ప్రతిపక్ష వాళ్ళతో మనం రాజకీయం చేస్తే మన లక్ష్యం, మన ఆశయము ఏముండాలి? మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, మళ్ళీ మన నాయకులను ఇక్కడి నుంచి ఎన్నుకోవాలి. అది మనం చేస్తే చాలు. మనం మనం గొడవ పడకుండా అందరం కూడా సక్రమంగా చేసుకుంటే మన పార్టీని ముందుకు తీసుకెళ్దాం. ధన్యవాదాలు.